హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను బ్రౌన్ శనగలు, బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు సీజన్ అని నేను ఇలాగ వాళ్ళ మసాలా వాళ్ళు చేశాను. మీరు ట్రై చేయండి. ఈ బఠానీల్ని ఒక మిక్సీలో వేసుకొని, ఇలాగే బ్రౌన్ శనగలు ఉన్నాయి కదండి, ఈ శనగలు మొక్క వచ్చిన బ్రౌన్ శనగలు అండి. ఇవి కూడా నానబెట్టేసి ఉంచుకున్న మొక్కలు గింజలు అవి. అందులోనే అల్లం వెల్లుల్లి ముద్ద, కొద్దిగా శనగపప్పు కూడా నానబెట్టుకోవాలండి మనం. శనగపప్పు కొద్దిగా సగం వేసి అందులో ఒకసారి సగం వేసి ఈ సగం పక్కన ఉంచుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ కారం, అలాగే కొద్దిగా పసుపు, ధనియాలు, జీలకర్ర, టేస్ట్కి తగ్గ సాల్ట్, అందులోనే కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, గరం మసాలా వేసుకోండి. ఆమ్చూర్ పౌడరు, గరం మసాలా కొద్ది కొద్దిగా వేసుకోండి, అంటే మీ క్వాలిటీని బట్టి వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్సీ చేసేయండి. ఇందులో నీళ్లు వేయకుండా మిక్సీ చేయాలండి, నీరు అసలు వేయకూడదు. అందులోనే ఉల్లిపాయ ముక్కలు కోలగా కోసుకొని ఇలాగా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అది వేసుకోండి. వేసుకొని ఒకసారి అది కూడా అందులోనే మనం శనగపప్పు ఉంచాం కదండి, అది ఒకసారి వేసి కచ్చాబిచ్చగా ఒక్కసారి తిప్పియండి అంతే. ఇది చీజ్ అండి, చీజ్ కూడా అందులో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాదు, ఒక తిప్పు తిప్పండి అంతే చాలు. అంటే మొత్తం అంతా కలవడానికి నీళ్ళు అది వేయకూడదండి ఇందులో. నీరు వేస్తే మనకు నూనె లాగేస్తాయి గారెలు ఎప్పుడుని. అందుకని మనం ఇలాగ తడి లేకుండానే ఆ తడితోటి శనగపప్పు అది నానబెడతాం కదా, ఆ తడితోటి సరిపోతుంది మనకి. చూసారా ఇలాగా. ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా ఉండలా చేసుకోండి. ఉండలా చేసుకొని మనం ఒక ప్లేట్కి ఇలా రుమాలు కట్టేసుకోండి. క్లాత్ అయితే క్లాత్, ఏదో ఒకటి. ఇలా కట్టుకున్నప్పుడు మనకి బేగా సులువుగా వడలన్నాయి వేగ చేసుకోవచ్చు. దీనికి ఈ రుమాల్ని మనం గుడ్డని తడి చేసుకుంటూ మనం వడలు అందు మీద నొక్కుకొని ఇలాగ వేసుకోండి. నూనెలో సులువుగా వచ్చేస్తాయండి చేయడానికి, పిల్లల వాళ్ళు వేయడానికి గబగబా బాగుంటుంది.
చాలా బాగుంటాయి.
ఇది ఒక చిన్న టిప్ అండి, మీరు ట్రై చేయండి. నూనె మరిగాక ఇందులో ఈ వడలు వేసుకోండి. ఇలాగా మధ్యలో కన్నం పెట్టుకొని వడలు వేసుకోండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. దీంట్లోకి మనం టమాటా కచప్ నంచుకుంటే చాలా బాగుంటుంది.
అంతేనండి, ఎంత టేస్టీ అయినా వాళ్ళు రెడీ అయిపోయి మసాలా వాళ్ళు మీరు ట్రై చేయండి. Thank you. మనకి వాళ్ళు కావాలంటే వాళ్ళ, లేకపోతే ఇలా రోల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోండి. Thank you for watching. Thank you. Bye.